వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో సర్పంచ్ మూడో విడత ఎన్నికల్లో ఖానాపూర్ మండలం రాగంపేట గ్రామ సర్పంచ్ ఎలగందుల రాజు రాగంపేట గ్రామ గ్రామానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ నన్ను గెలిపించిన గ్రామానికి అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సహకారంతో నీటి సౌకర్యం, డ్రైనేజీ, సీసీ రోడ్లు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలియజేశారు.
శ్రీ ఎమ్మెల్యే గారు శ్రీ దొంతి మాధవరెడ్డి గారి సూచన మేరకు, మండల పార్టీ వారి సలహా మేరకు మా గ్రామంలో రాగంపేట గ్రామంలో ఖానాపూర్ మండల రాగంపేట గ్రామంలో మా కార్యకర్తలు, నాయకులు, యూత్ లీడర్లు, గ్రామ పార్టీ అధ్యక్షుల సలహా మేరకు ఏకపక్షంగా నాకు అంటే పోటీ లేకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా సర్పంచ్గా నన్ను అనగా ఎలగందుల రాజు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదే భాగంలో మేము ఎలక్షన్లకు వెళ్ళి నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో మాకు ఎనిమిది వార్డులు ఉంటే ఎనిమిది వార్డులకు కంప్లీట్ ఎనిమిది వార్డులకు ఎనిమిది వార్డులకు కైవసం కైవసం చేసుకొని భారీ మె మెజార్టీ ప్రకారంగా రెండు వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతో మేము గెలుపొందినాము. ఈ ఈ దీనికి సహకరించిన గ్రామ పార్టీ గ్రామ పార్టీ నాయకులకు అండ్ గ్రామ ప్రజలకు, పెద్దలకు, యూత్ నాయకులకు, మహిళా మండలి నాయకులకు, మహిళలకు అందరికీ నమస్కారం, కృతజ్ఞతలు. ఈ ఈ గెలుపుకు నాందిగా నేను చేయబోయేది ఏంటంటే గ్రామంలోని ప్రతి ఇంటికి వాటర్ సప్లై కానీ, రోడ్లు కానీ, కనెక్షన్, వాటర్ కలెక్షన్ కానీ, ఏ సమస్య ఉన్న ప్రతి విషయాన్ని మాకు ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడు టూ సెకండ్ టైం ఇది ఎస్టాబ్లిషన్ గ్రామ పంచాయతీ కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి మేము ప్రత్యక్షంగా ఇదే పరంగా ఏ విధంగా అయితే ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఓట్లు అడిగినామో ప్రతి ఇంటికి వెళ్ళి మేము సమస్యలు ఏంటి, ప్రతి వార్డుకి వెళ్ళి వార్డు నెంబర్తో ఎంట పెట్టుకొని గ్రామ పంచాయతీ సిబ్బందిని తీసుకుపోయి మీ ఇంట్లో ప్రాబ్లం ఏంటి, ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్తాం. ఇవన్నీ కూడా.